Good morning digital మహిళ. పొద్దున్నే లేచి ఈ వీడియో ప్లే చేసుకునే మీ సంకల్పానికి నా జోహార్లు. మీరు విజయం వైపు అడుగులు వేయడానికి మొట్టమొదటిగా చేయవలసిన రోజులో మొదటి పని ఇదే. The Strangest Secrets in the World by Earl Nightingale. ఈ ప్రసంగం పంతొమ్మిది వందల యాభైలో ఎర్ల్ నైటింగేల్ ఒక రేడియో ప్రసంగంలో చెప్పారు. నేను మీకు ప్రపంచంలోని ఒక విచిత్రమైన రహస్యం చెబుతాను. కొన్ని సంవత్సరాల క్రితం నోబెల్ ప్రైజ్ గెలుచుకున్న కీర్తిశేషులు డాక్టర్ ఆల్బర్ట్ స్కేవింజర్ని ఒక విలేకరి ఒక ప్రశ్న అడిగాడు. డాక్టర్, ఈ మనుషులకున్న సమస్య ఏమిటి అని. డాక్టర్ గారు కొన్ని క్షణాలు మౌనం తర్వాత మనుషులు ఆలోచించడం మానేవేశారు అని జవాబిచ్చారు. దాని గురించే మీతో మాట్లాడాలనుకుంటున్నాను. మనం ఒక రకంగా స్వర్ణయుగంలో నివసిస్తున్నాము. ఇలాంటి సమయం కోసమే మానవజాతి కొన్ని వేల సంవత్సరాలు కలలు కన్నది. కానీ అన్నీ సమకూరాయి కాబట్టి మనం దాన్ని పట్టించుకోవడం మానివేశాము. మనము అదృష్టవశాత్తు అత్యంత ధనవంతమైన దేశం అమెరికాలో నివసిస్తున్నాము. అందరికీ అవకాశాలు అందించే శక్తిగల అరుదైన ప్రదేశంలో ఉన్నాము. కానీ అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా? ఇరవై ఐదు సంవత్సరాల వయసు గల ఒక వంద మందిని తీసుకుంటే వాళ్ళు అరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చేసరికి వాళ్ళు ఎలాంటి స్థితిలో ఉంటారో ఊహించగలరా? ఈ వంద మంది కూడా జీవితంలో విజయం సాధించగలమనే అనుకుంటారు. వాళ్ళని ఎవరిని అడిగినా విజయం పొందాలనే కోరుకున్నట్టు మనకి చెబుతారు. వాళ్ళని గమనిస్తే అందరూ ఉత్సాహంగా ఏదో సాధిద్దామని తపనతో మనకి కనిపిస్తారు. కానీ అరవై ఐదు వచ్చేసరికి అందులో ఒక్కరు మాత్రమే బాగా ఆస్తిపాస్తులు పొంది ఉంటారు. నలుగురు ఆర్థికంగా నిలబడి ఉంటారు. ఐదుగురు ఇంకా ఆ దారిలో అడుగులు వేస్తూ కనిపిస్తారు. మిగతా వారు మాత్రం ఆర్థికంగా చితికిపోయి మరొకరి సహకారం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆలోచించండి, వంద మందిలో కేవలం ఐదుగురు మాత్రమే మంచి స్థాయి చేరుకోగలిగారు. మిగతా అందరూ విఫలం చెందారు. ఆ పాతికేళ్ల వయసు నాటి మెరుపు ఏమైందిప్పుడు? వారి కలలు, ఆశలు అన్నీ ఏమైపోయాయి? ఎందుకు ఇందరూ విఫలమవుతున్నారు? విజయంలో ఇంత అంతరం ఎందుకు? వాళ్ళు కోరుకున్న దానికి సాధించిన దానికి ఎందుకంత వ్యత్యాసం?
కేవలం ఐదు శాతం మందే సాధించే ఈ విజయం అంటే అసలు ఏమిటి? విజయం అంటే మనం జీవితంలో ఉన్నతమైనది అనుకున్న ఒక లక్ష్యం వైపు వేసే ముందడుగు. ఒక వ్యక్తి తాను కోరుకున్న లక్ష్యం వైపు అడుగులు వేస్తుంటే అది విజయం కిందే లెక్క. అది అతను చెయ్యలేకపోతే అపజయం పొందినట్టే. మ్యాన్ సర్చ్ ఫర్ హిమ్సెల్ఫ్ అనే అద్భుతమైన పుస్తకం రాసిన ప్రముఖ సైకియాట్రిస్ట్ రోల్లో మే తన పుస్తకంలో ధైర్యం లేకపోవడానికి కారణం పిరికితనం కాదని, అది సమాజం నేర్పిన నిర్లిప్తతే కారణమంటాడు. అందరూ సమూహంలో ఒకటిగా మారిపోయే ప్రక్రియలో నిమగ్నమైపోవడమే పెద్ద కారణం అంటారు. అమెరికాలో ప్రస్తుతం నాలుగు కోట్ల మంది అరవై ఐదుకు పైబడి వారు ఉంటే అందులో మూడు కోట్ల మంది నిరుపేదలు. జీవితం గడపడానికే ఎవరిపైనో ఆధారపడుతున్న వాళ్లే. మనం ఇప్పుడు ఏడేళ్ల వయసులోనే చదవడం నేర్చుకుంటున్నాము. పాతికేళ్లకి సొంతంగా జీవించడము నేర్చుకుంటున్నాము. ఆ సమయానికి కేవలం మనం బతకడమే కాక కుటుంబ పోషణ భారాన్ని సైతం మోయగలుగుతున్నాము. కానీ అరవై ఐదేళ్లకి వచ్చేసరికి ఆర్థికంగా స్వతంత్రం సంపాదించుకోవడంలో విఫలమవుతున్నాము. ఇన్ని అవకాశాలు ఉన్న ఇలాంటి దేశంలో కూడా ఎందుకు? మన నిర్లిప్తతే కారణం. మనం విఫలమైన అతిపెద్ద సమూహంలో ఒకరయ్యేందుకు ప్రయత్నం చేస్తుండిపోతున్నాము. ఎందుకు ప్రజలు మందలో ఒకరయ్యేందుకు సిద్ధపడుతున్నారు? నిజం చెప్పాలంటే వారికే తెలియదు. వారు అలా మిగిలిపోవడానికి కారణం బాహ్య ప్రపంచం సృష్టించిన కారణాల వల్ల జరిగిన తప్పిదంగా భావిస్తుంటారు. ఒక సర్వేలో చాలామంది పనిచేసే వ్యక్తుల్ని మీరెందుకు పనిచేస్తున్నారు అని ప్రశ్నిస్తే ఇరవై మందిలో పంతొమ్మిది మంది దగ్గర సరైన జవాబు లేదు. పొద్దున్న ఎందుకు నిద్రలేస్తున్నారో ఎవరి దగ్గర ఇతిమిద్దమైన తర్కం లేదు. అందరూ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు అంతే. మనం మళ్ళా ఒకసారి మన విజయం నిర్వచనం వైపు వెళదాము. ఎవరు విజయం సాధిస్తారు? తాను ఎంచుకున్న లక్ష్యం వైపు అడుగులు వేసేవాడే విజయం సాధిస్తాడు. తాను ఫలానా పని చెయ్యాలని నిశ్చయించుకున్నవాడు తన గోల్ వైపు వెళుతూ ఉంటాడు. తాను ఉపాధ్యాయుడిని కావాలనుకుని పాఠాలు చెప్పే టీచర్, తను ఒక గృహిణిగా తన పిల్లల్ని గొప్పగా తీర్చిదిద్దాలని శ్రమించే ఒక హౌస్ వైఫ్, వీధి చివర మలుపులో తనకు నచ్చిన ఒక రిటైల్ స్టోర్ నడుపుకునే వ్యక్తి, ఒక గొప్ప సేల్స్ మ్యాన్ కావాలని పరితపించే వ్యక్తి, వీరందరూ విజయం పొందగలరు. తనకు నచ్చిన పనిలో మనసా వాచా కర్మనా పనిచేసే ప్రతి ఒక్కరూ విజయం పొందుతారు. కానీ దురదృష్టం కేవలం ఇరవై మందిలో ఒక్కడు మాత్రమే అలా పనిచేస్తాడు. నిజం చెప్పాలంటే ఈ రోజుల్లో పెద్దగా ఎందులోనూ పోటీ లేనట్లే. పోటీ పడే బదులు మనమే సృష్టించాలి.
నేను ఇరవై ఏళ్లుగా అసలు మనిషి ఎదుగుదలకు సూత్రం ఏమిటి అని అన్వేషించా. అసలు అలాంటి ఒక సూత్రం ఏదైనా ఉందా? ఉంది. అది కనిపెట్టాను. మీరు గమనించారా? కొందరు అహర్నిశలు శ్రమిస్తూనే ఉంటారు, కానీ ఎదుగు బొదుగు ఉండదు. కొందరు పెద్దగా కష్టపడినట్టు కనిపించరు, కానీ వారికి అన్నీ సమకూరుతున్నట్టు కనిపిస్తుంటుంది. వారు ఏది ముట్టుకుంటే అది బంగారం అయిపోతున్నట్టు. కొందరు విజయవంతులైన వారు ఏది చేసినా కలిసి వస్తూనే ఉంటుంది. మరో పక్క ఇంకొకటికి దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంటుంది. దానికి కారణం లక్ష్యం. కొందరికి అది ఉంటుంది, మరికొందరికి అది ఉండదు. అంతే తేడా. లక్ష్యం ఉన్నవాడికి ఎక్కడికి వెళ్ళాలో తెలుస్తుంది. ఓడ రేవులో కరెక్ట్ మ్యాప్తో సరైన సమాచారంతో బయలుదేరే ఓడ ఎప్పుడూ దారి తప్పదు. కానీ అంతే సామర్థ్యం ఉన్న మరొక నౌక ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండా బయలుదేరితే దాని పరిస్థితి ఏమవుతుందో నేను మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. అది ఎవరూ లేని ఒక ఒడ్డుకు లేక నడి సముద్రంలో దారి తెన్ను తెలియని స్థితిలో చిక్కుకుని మునిగిపోతుంది. సరిగ్గా ఇలానే ఉంటుంది మనుషుల పరిస్థితి కూడా. ఒక సేల్స్ మ్యాన్ని ఉదాహరణగా తీసుకుందాం. ఈ ప్రపంచంలో దానిని మించి రాబడినిచ్చే ఉద్యోగం ఇంకొకటి ఉండకపోవచ్చు. సరైన నిపుణుడికి ఏ కంపెనీలోనైనా ఆకాశమే హద్దు. కానీ ఎంతమంది ఉంటారు అంత గొప్ప నిపుణులు? ఎవరో చెప్పారు మానవ జాతి మారదు అని. ఇక్కడ గట్టి వాళ్ళని గెలుపు నుండి ఆపడంలో కాదు, బలహీనుల్ని ఓటమి నుండి కాపాడడం చాలా కష్టం. ఈ దేశ ఆర్థిక వ్యవస్థ యుద్ధంలో ఉన్న బెటాలియన్ల మాదిరిగా ఉంది. బలహీనంగా ఉన్నవాడిని ఆదుకోవడానికి వేగం తగ్గించుకుంటున్న పరిస్థితి. యుద్ధ భూమిలో సైతం అంతే. అందుకే ఈ రోజుల్లో బతకడం పెద్ద కష్టం కాదు. మన చేతగానితనం నుండి మనల్ని రక్షించడానికి చాలా సెక్యూరిటీ అందించబడుతుంది ప్రభుత్వాల ద్వారా. అయితే మనమే నిర్ధారించుకోవాలి మనం ఎంత ఎదగాలనుకుంటున్నామో. ఇప్పుడు నేను మీకు ప్రపంచంలో వింతైన రహస్యం ఏమిటో చెప్తాను. ఎందుకు లక్ష్యం ఉన్నవాళ్ళు గెలుస్తారు, లేని వాళ్ళు ఎందుకు ఓడిపోతారు? ఇదే నేను చెప్పబోయే రహస్యం. మనం ఆలోచించిందే మనకు దొరుకుతుంది. మరొక్కసారి చెప్పనివ్వండి, మనం ఆలోచించిందే, మనం ఊహించిందే మనకి జరుగుతుంది. చరిత్రలో మేధావులు, యోగులు, విద్యావేత్తలు, మత ప్రబోధకులు ఎన్నో విషయాల్లో విభేదించారు. కానీ ఈ ఒక్క విషయంలో మాత్రం ఏకీభావంతో ఉన్నారు. మార్కస్ అరేలియస్ అనే రోమన్ చక్రవర్తి తన ఆలోచనలే ఒక వ్యక్తిని తయారు చేస్తాయి అన్నాడు. బెంజమిన్ డిసరేలీ మనిషి నిష్కలంకంగా కోరుకుంటే అది పూర్తి కాకుండా ఆపడం అసాధ్యం అన్నాడు. ఒక్క మనిషి ఒక రోజంతా ఏమి ఆలోచిస్తాడో అదే అయిపోతాడు అన్నాడు రాల్ఫ్ వాల్డో ఎమర్సన్.
విలియం జేమ్స్ మనిషి తన ప్రవర్తన అంటే యాటిట్యూడ్తో తన భవిష్యత్తు మార్చుకోగలడు, తెలుసుకోగలగని చెప్తూ, నువ్వు ఎలాంటి సందేహం, అయోమయం లేకుండా ఒకటే లక్ష్యంతో ఏదైనా కోరుకుంటే అది జరిగి తీరుతుంది. నువ్వు ధనవంతుడివి కావాలనుకుంటే ధనవంతుడివి, విద్యావంతుడివి కావాలనుకుంటే విద్యావంతుడివి అవుతావు. నమ్మిన వాడికి ఏదైనా సాధ్యమని ఇతిహాసాలు, పురాణాలు, మత గ్రంథాలు సైతం ప్రవచించాయి. డాక్టర్ నార్మన్ విన్స్టన్ తన జీవితంలో తెలుసుకున్న గొప్ప విషయం ఒకటేనని చెబుతూ, నువ్వు నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి, అందులో ఎలాంటి సందేహం లేదు అన్నాడు. రెండు ముక్కల్లో ఎదుగుదలకు సూత్రం చెప్పాలంటే నమ్ము, గెలువు. విలియం షేక్స్పియర్ అన్నట్టు మన అనుమానాలే మన గెలుపుని దూరం చేసే ద్రోహులు. ఎదిగిన ప్రతివాడు ఎదగడానికి కావలసిన పరిస్థితులు వెతుకుతాడు, కానీ అవి కనపడకపోతే తయారు చేసుకుంటాడు. ఇప్పటికైనా అర్థమవుతుందా? మనం ఆలోచించిందే మనకు దొరుకుతుంది. అందుకే మీ లక్ష్యం గురించి మాత్రమే మీరు ఆలోచిస్తే మీరు దానిని చేరుకుంటారు. మీరు చేరగలమో లేమో అన్న సందేహాన్ని, భయాల్ని, కంగారు మాత్రమే కలిగి ఉంటే మీకు అదే లభిస్తుంది. మీరు ఏది ఆలోచించకపోతే ఏమీ లభించదు, అంతా శూన్యం. ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. మనిషి మనసుకి సమాంతరంగా ఉన్న ఒక ఉదాహరణ చెబుతాను. ఒక రైతుకు ఒక పొలం ఉందనుకోండి. అతనికి నచ్చినది అతను పండించుకోవచ్చు. ఆ నిర్ణయం రైతుదే. మనము మెదడు కూడా పొలం లాంటిది. అది కూడా అంతే. మీరు ఎలాంటి ఆలోచనలు నాటినా అది పట్టించుకోదు. ఆ రైతు చేతిలో ఒక మంచి విత్తనం, ఒక విషపు విత్తనం ఉన్నాయనుకోండి. అతను ఆ రెండిటినీ నాటి సాగు చేశాడు అనుకుందాం. ఏం జరుగుతుంది? ఆ రెండు విత్తనాలు ఒక మంచి చెట్టు, ఒక విషపు వృక్షం ఉద్భవిస్తాయి. భూమి కంటే మన మెదడు ఇంకా సారవంతమైనది. కానీ అది కూడా అలానే చేస్తుంది. విత్తు ఒకటి వేస్తే చెట్టు ఒకటి మొలుస్తుందా అన్న సామెత ఊరికే రాలేదు కదా. మనం నమ్మకాన్ని నాటితే విజయం, అపనమ్మకాన్ని నాటితే పరాజయం. మనిషి మెదడు బహుశా ఇంకా పూర్తిగా శోధించబడని ఒక మహాఖండం. మన ఊహకి మించిన ఎన్నో నిక్షిప్తాలు ఉన్నాయి అందులో. మీరు ఆశ్చర్యపోతుండొచ్చు, అంత అద్భుతం మనలోనే ఉన్నా కానీ మనం దాన్ని ఎందుకు ఉపయోగించుకోవడం లేదు అని. మనకు జన్మత ఏమాత్రం శ్రమ లేకుండా వచ్చిన బహుమతి అది. అది ఉచితంగా వచ్చింది కాబట్టి దానికి మనం అంత విలువ ఇవ్వము. మనలో శ్రమించో డబ్బు ఖర్చు పెట్టో ఏదైనా పొందితేనే దానికి విలువ ఇస్తాం కదా. ఇక్కడ అదే తంతు. నిజం చెప్పాలంటే మనిషికి అవసరమైన అద్భుతాలన్నీ ఉచితంగానే లభిస్తాయి. మన మెదడు, శరీరం, ఆత్మ, కలలు, కోరికలు, తెలివితేటలు, ప్రేమ, పిల్లలు, స్నేహితులు అన్నీ మనం ఖరీదు పెట్టుకునేవే నిజానికి చాలా చవకవి. వాటిని ఎప్పుడైనా ఎన్నిసార్లైనా మార్చేయవచ్చు.
ఒక మంచివాడిని ఎన్నిసార్లు ఓడించినా వాడు మళ్ళీ తిరిగి లేచి ఐశ్వర్యాలు సొంతం చేసుకుంటాడు. మన ఇంటిని ఎవరు ఎన్నిసార్లు కాల్చి పడేసినా మనం మళ్ళీ మళ్ళీ నిర్మించుకోగలం. కానీ మనకి ఉచితంగా వచ్చిన అద్భుతాన్ని మాత్రం ఒక్కసారి పోగొట్టుకుంటే తిరిగి పొందలేము. మనం మనకున్న గొప్ప మెదడుని కేవలం చిన్న చిన్న విషయాలకు మాత్రమే వాడుతున్నాం. విశ్వవిద్యాలయాల అధ్యయనాలతో తేలింది ఏమిటంటే మనం కేవలం పది శాతం మెదడుని మాత్రమే వాడుతున్నామని. నిర్ణయించుకోండి మీకు ఏం కావాలో. మీ మనసులో మీ బలమైన కాంక్షని దృఢంగా నాటండి. మీరు ఏమి కాదలిచారో నిశ్చయించుకోండి. మీరు గొప్ప సేల్స్మ్యాన్ కావాలనుకుంటున్నారా, లేదా మరొకటి కావాలనుకుంటున్నారా? ఏమైనా సరే మీరు చేయవలసింది ఒక్కటే. ఆ ఆలోచన బలంగా మీరు మెదడులో నాటండి. దాన్ని ప్రేమించండి, పనిచేయండి, మీ లక్ష్యం వైపు అడుగులు వేస్తూనే ఉండండి. మీ విజయం తథ్యం. అది కాక మరో రిజల్ట్ వచ్చే అవకాశమే లేదు. న్యూటన్ సిద్ధాంతమంతా సరళమిది. బిల్డింగ్ పైనుండి దూకితే కిందకే పడతాము, అంతేగాని పైకి పోలేము. ఇది అంతే. ఇది యూనివర్సల్ లా. మీరు రిలాక్స్డ్గా మీ లక్ష్యాన్ని ఛేదించాను అన్న ఊహలో ఉండండి. దానిని చేరుకోవడానికి మీరు చేసే ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. మనం ప్రస్తుతం ఒక సంక్లిష్టమైన సమాజంలో ఉన్నాం. చిన్న చిన్న కారణాలతో మన ఆరోగ్యాల్ని, మన శాంతిని కోల్పోయి మన సమాధులు మనమే పేర్చుకుంటున్నాము. అలవాటుగా మనం వ్యతిరేక ఆలోచనలతో మన సామర్థ్యాన్ని, శక్తిని కుంటుపరుచుకుంటున్నాము. చిన్న చిన్న సూత్రాల్ని విస్మరిస్తున్నాము. ప్రతి మనిషి తన ఆలోచనల సమూహం. మనం ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా మనం ఇక్కడ ఉండడానికి కారణం మనమే. ఈరోజు, రేపు, ఆ తర్వాత నెల, ఏడాది ఇలా మనం చేసే ఆలోచనలే మనల్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతాయి. నీకు నీ ఆలోచనలే దారి చూపిస్తాయి. నేను ఒకసారి ఆరిజోనాలో వెళ్తుంటే అక్కడ రోడ్లపై పెద్ద పెద్ద ఎర్త్ మూవింగ్ మిషన్స్ని నడుపుతున్న డ్రైవర్లని చూశాను. అలా వెళ్తుండగా నాకు అనిపించింది, మన మెదడు కూడా ఆ పెద్ద వెహికల్ లాంటిదే కదా అని. అంత హెవీ వెహికల్ నడిపేటప్పుడు ఎంత జాగ్రత్తగా నడపాలి? రెండు చేతుల్లో స్టీరింగ్ పట్టుకుని శ్రద్ధగా లేకపోతే జరిగేది అనర్థమే కదా. మనకు విజయం ఇచ్చే ఆ కత్తికి రెండు వైపులా పదునుంటుంది. అది మంచిగా ఆలోచిస్తే ఎంత విజయం ఇస్తుందో, తప్పుగా వాడితే అంత వినాశనం కూడా ఇస్తుంది. దానిని ఎలా వాడుతామన్నదే ఈ విచిత్రమైన రహస్యం. దానిని కేవలం రహస్యం అనే కాక నేను విచిత్రమైన రహస్యం అని ఎందుకు అంటున్నానో చెప్పనా? నిజానికి నేను చెబుతున్నది అసలు రహస్యమే కాదు. ఇది చాలాసార్లు చరిత్ర చెప్పింది, పురాణాలు చెప్పాయి, మన గ్రంథాలు చెప్పాయి. కానీ చాలా కొద్దిమంది మాత్రమే ఇది నేర్చుకున్నారు, ఆచరించారు. ఇంత సరళంగా ఉండి కూడా ఇది రహస్యంగా మిగిలిపోవడమే ఒక విచిత్రం. మీరు మీ వీధుల్లోకి వెళ్ళి ఎదురుపడిన వారిని విజయానికి రహస్యం ఏమిటో అడగండి. వందల మందిని అడిగినా బహుశా మీకు జవాబు రాదేమో.
అందుకే ఈ సమాచారం చాలా విలువైనది. కేవలం మీకే కాదు, మీ కుటుంబానికి, మీ శ్రేయోభిలాషులకు. జీవితం ఒక సాహసం కావాలి, ఒక విసుగు కాకూడదు. జీవితం అంటే కేవలం బతికి ఉండడం కాదు, ప్రతి క్షణాన్ని అనుభవించడం. తెల్లవారు లేవడానికి మనసు ఉరకలు వెయ్యాలి. నచ్చిన పని ఇష్టంగా చేయడానికి పరుగులు పెట్టాలి. గ్రోవ్ పటర్సన్ అనే పత్రికాధిపతి తను ఉపన్యాసంలో చెప్పిన చివరి మాటలు నేను ఎప్పటికీ మర్చిపోను. నా పత్రికా సంపాదకీయంలో నేను తెలుసుకున్నది మనుషులందరూ మంచివాళ్లేనని, ఎక్కడి నుండో వచ్చారు, ఎక్కడికో పోతున్నారు. ఈ ప్రయాణాన్ని అద్భుతంగా మలుచుకోవడమే లక్ష్యం కావాలి. ఈ సృష్టికర్త మెట్లను పెట్టింది వాటిని అధిరోహించడానికే. ఈ విచిత్రమైన రహస్యాన్ని పదును పెట్టడానికి ముప్పై రోజుల మార్గదర్శక సూత్రాలు. ఇప్పటి వరకు నేను ఈ రహస్యం ఏమిటో చెప్పాను, అది ఎలా పనిచేస్తుందో చెప్పాను. అది మీకు ఎలా పనిచేస్తుందో మీరు పరీక్షించుకోండి. ఇది అంత సులభం కాదు, కానీ ప్రయత్నిస్తే అది మీ జీవితాన్నే మార్చేస్తుంది. న్యూటన్ ప్రతి చర్యకి ఒక ప్రతిచర్య ఉంటుందని మనకి ఒక సిద్ధాంతం చెప్పాడు. కాబట్టి మూల్యం చెల్లించకుండా ఫలితం సిద్ధించదు. ఈ ముప్పై రోజుల్లో మీరు పెట్టే శ్రమ మీకు ఫలితాన్నిస్తుంది. ఒక డాక్టర్ కావడానికి ఎన్నో ఏళ్ల శ్రమ, కాలమూల్యం చెల్లించినట్లే ఒక సేల్స్ మ్యాన్ కావాలనుకున్నా చెల్లించాల్సి ఉంటుంది. ఏమిటా మూల్యం? ముందుగా మీరు అర్థం చేసుకోవాల్సింది, మీరు మీ ఆలోచనలను అదుపులో పెట్టుకోవాలి. మీరు ఏం కావాలనుకుంటున్నారో అది స్థిరంగా ఉంచుకోండి. మీరు నాటిందే మొలకెత్తుతుంది. మనసును బలహీనపరిచే ఆలోచనలను పూర్తిగా అణిచివేయండి. మీ అవధులు, మీ పరిధులు మీరు విధించుకున్న అడ్డగోడలే. మీకు ఎదురవుతున్న అవరోధాలను ధైర్యంగా ఎదుర్కొని మీ లక్ష్యాన్ని కాపాడుకోండి. అన్ని వైపుల నుండి వచ్చే నెగిటివ్ ఆలోచనల్ని పారద్రోలండి. మీరు సంపాదించే దాంట్లో పది శాతం పొదుపు చేయండి. పని చేయకపోతే ఎంత మంచి ఆలోచన అయినా నిరుపయోగమే. ఇప్పుడు మనం ముప్పై రోజుల పరీక్ష మనం మొదలు పెడదాము. మనందరికీ ఏదో కావాలి. అలాగే మనమందరం దేనికో దానికి భయపడుతూ ఉంటాము. మీరు ఒక కాగితం తీసుకుని దానిపైన మీకు ఏది ఎక్కువ కావాలో రాసుకోండి. అది డబ్బు కావచ్చు, అందమైన ఇల్లు కావచ్చు, మంచి కుటుంబం కావచ్చు, ఏదైనా కానీ అది ఒక్కటే అయి ఉండాలి. అది ఎవరికి చూపించొద్దు. కానీ మీరు మాత్రం చూసుకుంటూ ఉండండి. నిద్ర లేచిన దగ్గర నుండి అవకాశం దొరికిన ప్రతిసారి నిద్రపోయే వరకు అది చూస్తున్న ప్రతిసారి మీరు అది కావాలని దృఢంగా కోరుకోండి. అలా చూస్తూ చూస్తూ మీ లక్ష్యమే అది అవ్వడం మీరు గమనిస్తారు. ఆ లక్ష్యాన్ని అల్లుకున్న ఆలోచనలు అన్నీ నెమ్మదిగా మీ సొంతమవుతాయి. ఇప్పుడు ఒక కష్టమైన పని. ఎప్పుడైనా మనసులోకి ఒక నెగిటివ్ ఆలోచన వస్తే దాన్ని వెంటనే ఒక మంచి ఆలోచనతో మీ లక్ష్యం వైపు మార్చాలి. కొత్త అలవాటు కష్టమైందే, కానీ ఒక్కసారి ప్రయత్నిస్తే అది జీవితాన్ని మార్చేస్తుంది. ఒక్కోసారి వదిలేద్దామని మనసు చెబుతూ ఉంటుంది.
ఎందుకంటే నెగిటివ్ ఆలోచనలు పాజిటివ్ వాటికంటే ఎక్కువ వస్తూ ఉంటాయి. వాటిని తిప్పికొట్టండి. ఈ ముప్పై రోజులు శ్రమించండి. రోజు చేసేదానికంటే ఎక్కువ పని చేయండి. మీరు ఒక లక్ష్యాన్ని ఎంచుకోవడమే ఒక పెద్ద విజయం. ఇప్పుడు ఆ వంద మంది గుంపులో ఐదుగురు వరుసలో చేరినట్టే. మీరు ఎలా మీరు కోరుకున్న స్థాయికి చేరుతారోనన్న చింత పడకండి. మిమ్మల్ని మించిన శక్తి ఏదో మీకు సహకరిస్తూ మీకు జవాబులు చెబుతుంది. ఎప్పుడూ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. నెల రోజులు ఇది మీ ముందు పెట్టుకోండి. మీరు అడిగింది మీకు దక్కుతుంది. మీరు వెతికితే మీకు దొరుకుతుంది. మీరు తలుపు తడితే అది తెరుచుకుంటుంది. ముప్పై రోజులు మీరు మీ బెస్ట్ ఇవ్వండి. మీరు చేసే పని ఏదైనా ఇష్టపడి చేయండి. మీ పని ఏదైనా ఇంతకు ముందు చేయనంత శ్రద్ధగా చేయండి. మీరే ఆశ్చర్యపోయే పరివర్తన మీరు కనుగొంటారు. వేకప్ అండ్ లివ్ అనే పుస్తకంలో దొరోతయా బ్రాండ్ అపజయం పొందడానికి వీలు లేనంతగా శ్రమించమని చెబుతుంది. మీరు పూర్తిగా సన్నద్ధులు అయ్యాకనే ఈ పరీక్ష మొదలుపెట్టండి. నమ్మకం లేకుండా ఏ పనిని పూర్తి చేయలేము. ఒకవేళ మీరు ప్రారంభించి నెగిటివ్ ఆలోచనలతో మానేస్తే మళ్ళీ అక్కడి నుండి ముప్పై రోజులు చేయండి. నెమ్మదిగా మీ అలవాటు మిమ్మల్ని బలోపేతం చేస్తుంది. మీరు రాసుకున్న కాగితాన్ని మాత్రం మర్చిపోకండి. మీ లక్ష్యం రాసుకున్న కాగితం వెనుక అడిగితే దక్కుతుంది, వెతికితే దొరుకుతుంది, తడితే తెరుచుకుంటుంది అన్న వాక్యం కూడా రాసి పెట్టుకోండి. మీకు సమయం దొరికినప్పుడు మీలో స్ఫూర్తి నింపే పుస్తకాలు చదవండి. అవి ఆధ్యాత్మిక గ్రంథాలైనా విజయగాథలైనా స్ఫూర్తి లేకుండా గొప్ప కార్యాలను సాధించడం చాలా కష్టం. ఈ ముప్పై రోజులు మీ స్ఫూర్తిని పతాక స్థాయిలో ఉండేటట్లు చూసుకోండి. అన్నిటికంటే ముఖ్యం, దిగులు చెందకండి, చింతించకండి. చింత మీలో భయాన్ని కలగజేస్తుంది. భయం మిమ్మల్ని వివసుల్ని చేస్తుంది. ఈ పరీక్షలో మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టేది ఒక్క విషయం, ఇదంతా మీరే చేసుకోవాలి. ఏ తోడు లేకుండా మిమ్మల్ని మీరే ఉత్తేజపరుచుకోవాలి, ఆనందంగా ఉంచుకోవాలి. చిన్న చిన్న విషయాలను మిమ్మల్ని కలత పెట్టకుండా చూసుకోవాలి. ఈ పరీక్ష నుంచి తప్పించుకోవాలనుకునే వాళ్ళు ఒక కొత్త తర్కం తీసుకువస్తారు. ఎవ్వరూ అపజయం పాలు కావాలని, కింద స్థాయిలో ఉండాలని కోరుకోరు, బాధలు పడాలని కోరుకోరు. కానీ మర్చిపోవద్దు, నెగిటివ్ ఆలోచనలు నెగిటివ్ ఫలితాలనే తీసుకుని వస్తాయి. మంచి ఆలోచనలు మంచి ఫలితాలను తీసుకుని వస్తాయి. అందుకే మీరు ఈ మాటలు ఎప్పుడూ వింటూనే ఉండాలి. చాలామంది డబ్బులు బాగా సంపాదించాలని చెబుతూ ఉంటారు. ఈ సిద్ధాంతాన్ని గుర్తించకుండా డబ్బు తయారు చేసేది రిజర్వ్ బ్యాంకు ముద్రాలయాల్లోనే. మిగతా వారంతా సంపాదించాలి. ఏమీ చేయకుండా ఏదో ఆశించే వాళ్ళు జీవితంలో ఎప్పుడూ విఫలం అవుతూనే ఉంటారు. డబ్బు సంపాదించే ఒకే మార్గం మనుషులకి కావలసిన వస్తువులను కానీ సేవలను కానీ అందించి మాత్రమే పొందగలం. చాలామంది డబ్బులు సంపాదించడం వల్ల విజయం వచ్చింది అనుకుంటారు. కానీ విజయం సాధించడం వల్లే డబ్బులు సంపాదించగలుగుతాము. ఒకడు పొయ్యి ముందు కూర్చుని నాకు వేడి నువ్వు, నేను పొయ్యి వెలిగిస్తాను అన్నాడంట. ఇలాంటి భావాలు కలిగిన వాళ్ళు ఎందరు ఉన్నారనుకుంటున్నారు మీరు? వాళ్ళు లక్షల్లో ఉన్నారు. ముందు పొయ్యి వెలిగిస్తేనే వేడి పుడుతుంది. మనం సేవలు అందిస్తేనే మనకు డబ్బు లభిస్తుంది. అసలు మీరు డబ్బు గురించి ఆలోచించకండి, పని చేయండి, మంచి సేవలు అందించండి. సౌకర్యాలు భోగాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అభివృద్ధి ఇస్తేనే పుచ్చుకోగలుగుతాము. ఇది ఇచ్చి పుచ్చుకునే ప్రక్రియ. ఒక్కోసారి మనం చేసిన ఫలితం శ్రమించిన దగ్గర రాకపోవచ్చు, అది వేరే దగ్గర వస్తుంది. అదే సృష్టి నియమం. ప్రతి చర్యకి ప్రతిచర్య ఉంటుంది. మీ ముప్పై రోజుల పరీక్ష కాలంలో ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు పొందే విజయం మీరు అందించిన సేవలు నాణ్యతపై ఆధారపడి ఉంటుంది. మీరు ఒకరిని ధనవంతుల్ని చేస్తేనే మీరు ధనవంతులు కాగలుగుతారు. అదే నియమం. మీరు ఏ వీధిలోకైనా వెళ్ళి చూడండి, ఆ వీధిలో జరుగుతున్న సేవలను అంచనా వేయండి. మీరు ఇంతకుముందు ఎప్పుడైనా ఈ కొలబద్ద ప్రామాణికంగా ఆలోచించారా? కొందరు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళు చేసిన సేవలకు కలిగిన పుణ్యంతో సరిచూసుకుంటారు. ఎక్కువ చేస్తే ఎక్కువ పుణ్యం, తక్కువ చేస్తే తక్కువ. ఎవరినైనా మోసం చేసి సంపాదిద్దామనుకుంటే వాళ్ళకి అదే తిరిగి వస్తుంది. మనం వదిలే గాలిని మనం కూడా పీల్చాలి. మనుషులు ఏర్పరచుకున్న చట్టాల నుండి తప్పించుకోవడం అసంభవం. ఒక ఘనత వహించిన డాక్టర్ గారు చెప్పిన విజయానికి ఆరు సూత్రాలు. ఒకటి, ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. రెండు, మిమ్మల్ని మీరు కిందకి నెట్టేసుకోకండి. మూడు, మీరు ఎదగకపోవడానికి ఉన్న కారణాలు గాక గెలవడానికి ఉన్న అవకాశాలని ఎక్కువగా ఆలోచించండి. నాలుగు, మీరు ఎదగకపోవడానికి ఏ ప్రవర్తన, యాటిట్యూడ్ కారణమో మీ బాల్యంలోకి తొంగి చూడండి. ఐదు, ఎలా ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటారో అలాంటి వర్ణన మీ గురించి మీరు రాసుకోండి. మీరు కోరుకున్న విజయవంతమైన వ్యక్తిలా మీరు ప్రవర్తించడం మొదలుపెట్టండి. ఈ సూత్రాలు చెప్పింది ప్రఖ్యాత సైకియాట్రిస్ట్ డేవిడ్ హారోల్డ్ ఫింక్. ఇలాంటి ఎందరో మేధావులు చెప్పిన సిద్ధాంతాలు విస్మరించకండి. మీరు కోరుకున్న వ్యక్తిగా మారడానికి మీరు చెల్లించాల్సిన మూల్యం చెల్లించండి. అదే జీవితాంతం ఓటమితో బతకడం కంటే తక్కువ బాధనే మిగులుస్తుంది.
ఈ ముప్పై రోజులు పరీక్ష పూర్తయ్యాక మళ్ళా చేయండి. మళ్ళా నెమ్మది నెమ్మదిగా అది మీరు వంట పట్టించుకున్నాక ఇలా కాకుండా ఇంకోలా ఎందుకు ఉండాలి అని మీకే అనిపిస్తుంది. మీరు కలకన్న దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ విజయం మిమ్మల్ని వరిస్తుంది. డబ్బు కూడా చాలా చాలా అన్నిటికంటే ముఖ్యం. మనశ్శాంతి అది లభిస్తుంది. ఆ అలౌకిక ఆనందాన్ని పొందే అతి కొద్ది మందిలో మీరు ఒకరవుతారు. ఈరోజే మొదలు పెట్టండి. మీరు కోల్పోవడానికి ఏమీ లేదు, గెలవడం కోసం ఒక జీవితం తప్ప.